Guppedantha Manasu serial time slot 12:30 నుంచి 6కి మారబోతుందన్న సంగతి తెలిసిందే. అయితే రిషి సార్ కూడా రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే రేపటి ఎపిసోడ్లో భాగంగా రిషి సార్ కనిపిస్తారా లేదా అన్న విషయం ఇంకా చర్చనీయాంశంగానే ఉంది. రేపటి సీరియల్కి సంబంధించిన ప్రోమోను మా టీవీ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక నువ్వు రిషిని తీసుకొస్తాను 3 నెలల టైం అడిగావు, దానికి ఇక వారం రోజులే టైం మిగిలి ఉంది అన్న దేవయాని మాటలకు రిషి సార్ నేను తప్పకుండా తీసుకువస్తాను అంటూ చాలా ఆత్మవిశ్వాసంతో వసుధార చెప్తుంది. ఇక శైలేంద్ర అటే చూస్తూ ఉండడంతో ఒకవేళ వారం రోజుల్లో తీసుకురాలేకపోతే అని అడుగుతుంది దేవయాని. దానికి వసుధార వారం రోజుల్లో నేను రిషి సార్ని తీసుకురాలేకపోతే నేను వెళ్ళిపోతానని చెప్పడంతో శైలేంద్రకి ఎండీ సీట్ నాదే అంటూ చాలా ఆనందపడుతున్నాడు. అయితే రిషి సార్ రీఎంట్రీ ఉందని తెలుసు, కానీ రేపే రీఎంట్రీ ఉంటుందా లేదా అన్న విషయం అయితే ఇంకా క్లారిటీ లేదు. ఒకవేళ రేపే రిషి సార్ కనిపిస్తే అంతకన్నా ఆనందించాల్సిన విషయం మరొకటి కూడా లేదు. సో రిషి సార్ రేపే రీఎంట్రీతో మనల్ని అందరికీ కనువిందు చేయాలని మనం అందరం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.